Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. rowdi సియం, రౌడీ ముఖ్యమంత్రి, రౌడీ లీడర్ ఇవన్నీ సినిమా టైటిళ్ళు కాదు. మన ముఖ్యమంత్రి revanthreddyని చూస్తే ఇప్పుడు ఈ టైటిల్లే గుర్తుకొస్తున్నాయి. ఏ బహిరంగ సభలో చూసినా revanthreddy రెచ్చిపోతున్న తీరు చూస్తే జనాల్లో rowdi cm అనే టాక్ బలంగా వినిపిస్తోంది. revanthreddy చాలా తీవ్ర పరుష పదజాలంతో ఇష్టం వచ్చిన రీతిలో అభ్యంతరకరమైన భాషతో మాట్లాడుతూ kcrను కానీ ktr ను కానీ దుమ్మెత్తిపోయడం ఇప్పుడు జనాల్లో ఒక చర్చకు దారితీసింది. revanthreddy ఒక ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి స్థాయిలో revanthreddy ఇలా మాట్లాడడం తగునా? revanthreddy ఎందుకు సంయమనం కోల్పోతున్నారు? revanthreddy ఎందుకు ఇంతగా రెచ్చిపోతున్నారు? ఇప్పుడు ఇది Congress కార్యకర్తల్లోనూ చర్చకు దారితీస్తుంది. కొంతమంది కార్యకర్తలు ఇది జోష్ నింపి ఉండొచ్చు గాక, కానీ కార్యకర్తలు ఆలోచిస్తున్నారు తమ ముఖ్యమంత్రి ఇంతగా రెచ్చిపోవడానికి కారణమేంటని. నా కొడక నా ప్రభుత్వం జోలికొస్తే పేగులు తీసి మేడలో వేసుకుంటా, ఎవరు మిగులుతారో చూద్దామంటూ ముఖ్యమంత్రి revanthreddy సీఎం హోదాలో ప్రసంగించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ముఖ్యంగా రాజకీయ వర్గాలకు ఇది విస్మయం కలిగించే పరిణామం. ముఖ్యమంత్రి పాలమూరు వేదికగా kcr, ktr లపై, brs నేతలపై వాడిన పదజాలం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఒక ముఖ్యమంత్రి ఏంటి ఇలా మాట్లాడడం ఏంటి అంటూ చాలామంది విస్మయానికి గురయ్యారు. Congress కార్యకర్తలు మాత్రం ఇది జోష్ నింపిన మాట వాస్తవం. కానీ ముఖ్యమంత్రి స్థాయిలో నా కొడక పేగులు తీస్తానంటూ మాట్లాడడం ఇదిగో కావాలంటే చూడండి.
ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ ఎవడని ప్రభుత్వం మీదకి వస్తే.
మరో అభ్యంతరకరమైన వాగ్బాణం మానవ బాంబులు. నా ప్రభుత్వం జోలికొస్తే పాలమూరి బిడ్డలు మానవ బాంబులై వస్తారు, మానవ బాంబులై విరుచుకుపడతారు, ఒక్కరూ మిగిలరంటూ revanthreddy తీవ్ర స్థాయిలో ఆగ్రహవేశాల మధ్య ప్రకటించారు, హెచ్చరించారు. ఎస్, కార్యకర్తలు జోష్ నింపేందుకు ఇది మంచి స్పీచే కావచ్చు, కానీ మానవ బాంబులు పేగులు తీస్తా అన్నది అభ్యంతరకరమైన విషయాలే, ఖచ్చితంగా టెర్రర్ క్రియేట్ చేసే విషయాలే.
కొడకల్లారా ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డలు అగ్ని కణికలై మానవ బాంబులై నా కొడకల్లారా ఎవడన్నా మిగిలితే నేను చూస్తా.
ముఖ్యమంత్రి revanthreddy ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? అంతగా సంయమనం కోల్పోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే గులాబీ పార్టీ ఆయనను చీకాకు గురిచేస్తుంది. గులాబీ నేతలు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ రేపో మాపో ప్రభుత్వం పడిపోతుంది, షిండేలు వస్తారు, బిండేలు వస్తారంటూ సాక్షాత్తు ktr లాంటి వాళ్ళే అదుపు తప్పి మాట్లాడుతుంటే revanthreddy సంయమనం కోల్పోతున్నారు. ఒక విధంగా బాగా ఆలోచిస్తే revanthreddy brs నేతల ట్రాప్లో పడిపోతున్నారు. ఈ ట్రాప్లో పడిపోయిన కారణంగానే ఆయన తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. ఇది revanthreddy నోటి వెంట అనేక అభ్యంతరకరమైన పదజాలం రావడానికి కారణమవుతుంది. ఖచ్చితంగా brs నేతలు కోరుకుంటుంది కూడా ఇదే. revanthreddyని ఇష్టం వచ్చినట్టు చికాకు పరుస్తున్నారు. Congress పార్టీ ప్రభుత్వం కుప్ప కూలిపోతుందని ఎంత కాదనుకున్నా వాళ్ళకంత సీన్ లేకున్నా అదే అదే పదే పదే మాట్లాడుతున్నారు. ఈ విషయం revanthreddyలో తీవ్ర ఆగ్రహం కలిగిస్తుంది. ఒక మనిషిగా ఆయన తీవ్ర స్థాయిలో రెచ్చిపోతున్నారు. కానీ ముఖ్యమంత్రిగా ఆయన అలా రెచ్చిపోవాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. telangana లో ఇలా మాట్లాడడం కొంతవరకు సహజమే. చాలాసార్లు ఇలాంటి మాటలు వింటుంటాం. కానీ సామాన్యుల విషయంలో సామాన్యులు ఏమైనా మాట్లాడవచ్చు. గతంలో మాజీ ముఖ్యమంత్రి brs సర్వాధినేత kcr కూడా బహిరంగ సభలో ఇలాగే మాట్లాడేవారు. కానీ ఆయన భాషలో ఎక్కువగా పిట్టకథలు ఉండేవి. telangana యాసను అనేక రకాలుగా మలుపులు తిప్పుతూ మాట్లాడేవారు. కానీ ఎదుటి వారిని కించపరుస్తూనే మాట్లాడేవారు. తామే చాలా గొప్పవారమని, అవతలి పార్టీ అంతా దొంగలు సన్నాసులు అంటూ మాట్లాడేవారు. కానీ revanthreddy సూటిగా దాడి చేస్తున్నారు. పేగులు తీస్తామంటున్నారు, లాగులో తొండలు విడుస్తామంటున్నారు, మానవ బాంబులమై కురుస్తామంటున్నారు. ఇది ఒక ముఖ్యమంత్రి హోదాలో revanthreddy మాట్లాడాల్సిన తీరు కాదు. అయినా మాట్లాడుతున్నారు, సంయమనం కోల్పోతున్నారు. దీనికి కారణం brs నేతలే. brs నేతల ట్రాప్లో revanthreddy పడిపోవడమే. ఇది ముఖ్యమంత్రి హోదాలో కాస్త అభ్యంతరకరమైన విషయమే. ఓటమిని తట్టుకోలేని brs నేతలు, అసలు ఓటమిని జీర్ణించుకోలేని brs నేతలు kcr కావచ్చు, ktr కావచ్చు, harishrao కావచ్చు, కవిత కావచ్చు, ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్నారు. Congress ప్రభుత్వాన్ని చీకాకు పరిచే పనులే చేస్తున్నారు. రేపే ప్రభుత్వం కూలిపోతుంది, ఎల్లుండి కూలిపోతుంది, అదిగో ఆయన షెండే అంటూ రకరకాల వాళ్ళ హోదాను మర్చి, బాధ్యతను మర్చి, ప్రతిపక్షంలో ఉన్నామన్న బాధ్యతాయుతమైన వ్యవస్థను గుర్తించకుండా నోటికొచ్చినట్లు మాట్లాడడం వల్ల సహజంగానే Congress ప్రభుత్వంలో చీకాకులు వస్తున్నాయి. ఇలాంటి పరిణామాలను రాజకీయంగా ఎదుర్కోవాలి. ఎస్, రాజకీయం ఇది. brsను ముక్కలు చేయండి, నష్టపరచండి, ఏమైనా చేయండి, ఎమ్మెల్యేలను మార్చుకోండి, కొనుగోలు చేయండి, కానీ ముఖ్యమంత్రి హోదాలో ఇలా మాట్లాడకండి. revanthreddyకి ఇది తగదు. రాజకీయంగా brsను దెబ్బ కొట్టండి అందరూ. ఎందుకంటే brs చరిత్ర చూసిన వాళ్ళందరూ సమర్థిస్తారు, హర్షిస్తారు. కానీ సీఎం గారు రౌడీ సీఎంగా మాత్రం మారొద్దు.